గట్టిగా క్లాస్ చెప్పండి, గట్టిగా కేకలు. Right, okay, thank you sir. ఇంకా అవుటర్స్ అంతా కదలాలన్నా
చెప్పండి, మైక్లో చెప్పండి.
అన్న, అవుటర్స్ అంతా సైడ్ రావాలా, అందరూ కదలాలన్నా. మీరంతా కొంచెం జరగాలగా. అవుటర్స్ అంతా కొంచెం జరగాలన్నా, జరగాల, కొంచెం జరగాల.
ఇదే మా
సమయం ఇరవై నిమిషాలు. సారథులు నాలుగు పురడాలు వాడాలి.
ఏదన్నా థర్టీ Thirty six.
కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ నెడల కొలతలు అక్కడికే తిప్పను. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా ఆంధ్ర రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కమిటీ వారు కేటాయించినటువంటి సమయములు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగిన ఎడల సమయం మాత్రం కేటాయించబడదు. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా.
లెఫ్ట్ సైడ్ ఉన్నట్టు తోలుతున్నటువంటి గిత్త అఖండ సినిమాలో ఖండాంతర ఖ్యాతి గడించినటువంటి అఖండ సినిమాలో చివరి అంశంలో విలన్ను చివరి సీన్ లో లాస్ట్ లో విలన్ను పడుతుంది చంపే సీన్ లో ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ సైడ్ తోలే గిత్తను ఆ సినిమాలో నటించినటువంటి గిత్త విలన్ ఫోటో తయారు చేసి ఆ కొమ్మల మీద పడేస్తారు, అదే విలన్ను చంపినట్టు. తోట శ్రీనివాసరావు గారు కొప్పురావూరు వారి దగ్గర సినిమాలో వెళ్ళాయా?
ఫోన్ నీట్ కాకుండా ఈ ఫోన్ నీట్ కాకుండా వెనకాల
ఏటైతుంది నా
సెక్యూరిటీ
ఏం చేయాలా ఏం చేయాలంట పో ఆపక పో.
మళ్ళా వచ్చాయి అక్కడనే ఉండవులే.
బాహుబలి
ఏం ఫోన్ అది?
ఎంఐ
బండ రికార్డు రెండు వేల అడుగులు.
యూట్యూబ్ లైవా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నా కొద్దిగా దూరం పోతావా? నా గొడుగు తగులుతుంది నీకు.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ బండ ఆల్ టైం రికార్డు రెండు వేల అడుగులు లాగిన జత, హైయెస్ట్ రికార్డు తోలిన జత డివిఆర్ మెమోరియల్ దేవభక్తుడు సుబ్బారావు గారు, కానూరు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత. ఆనాడు రెండు వందల యాభై కోట్ల పొడవులు ఎనిమిది రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని సాధించిన ఆ రికార్డే ఈ బండ మీద ఉన్నది. ఆ జతే రికార్డు ఉంది. రెండవ జత బయలుదేరి రావాలి, మంచి కాంపిటీషన్ జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోటపల్లి సర్పంచ్ గారు, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా కేక తగ్గేదే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటది. ఈ రచన ముద్దులు ఏంది రప్ప అంటే ముద్దులు రంపని చెబుతాంటది పుష్ప సినిమాలో. బసవా బాహుబలి. కమిటీ వారి నిర్ణయం మేరకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా టీ షర్ట్ ధరించాలి. బండ వెయిట్ ఇరవై రెండు క్వింటాలు.
సేల్ చేశారండి.
కేక
తెలియదండి మనకి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఆ ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురు.
ఆహా!
ఇది ఎంత పడుతుంది ఫ్యాన్? ఇది మనకు పద్దెనిమిది వందలా?
పద్దెనిమిది వందలు.
ఎంతవరకు వస్తుంది?
మనం పవర్ బ్యాంక్ ఉన్నంత వరకు.
జనాలు గట్టిగా ఒక్కసారి విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో బా ఇవన్నీ ఎందుకులే చెప్పునా సురేష్ అన్న. ఏ అయింది, స్టార్ట్ అయింది పెట్టినాక. ఆరు
రెండవ జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎప్పుడు అయిపోతుంది? అయిపోతుంది.
రెండవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్చల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత బయలుదేరి రావాలి.
సరే. మొత్తం పదకొండు జతలు అండి. పదకొండు జతలు అయితే ఈ పూటకు ఆరు జతలు మాత్రమే. తెలియదండి మనకి, మనకు తెలియదు.
జనాల్లో విజిల్లు కేకలు కేరింతలు.
అన్నా సిగ్నల్ పైన పెట్టుకో, మాట కట్ అవుతుంది చూడు, సిగ్నల్ పైన పెట్టుకో. ఇంకెట్లా పోతారు జనాలు? నువ్వు నువ్వు యాంప్లిఫైర్ మొదట ఆడించుకొని కట్టుకోవాలా? నువ్వు సిగ్నల్ పైన పెట్టుకో, సిగ్నల్ హైట్లో కట్టుకో. ఆడ జనాలు ఎట్లా చూసే వచ్చిన ఆడ పక్క పోమంటే ఎట్లా పోతారు? ఆహా
నా హాయ్.
లేదండి, దుబ్బన్న మగధీర అండి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
లేదండి, ట్వంటీ మినిట్సే.
ఆహా, కేకలు
Vinny Ongole Bulls.
కేక. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
సమయం నాలుగు నిమిషాలు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అయ్యా నీళ్ళ ట్యాంకర్ దగ్గర ఎవరిదో ఎవరో ఈయన నా దగ్గర ఉన్నాయింది టచ్ సెల్ అంట తీసుకున్నారంట. ఎవరో తీసుకున్న వాళ్ళు ఎవరెవరో తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఇస్తారా? ఎవరైనా తీసుకుంటే ఈయన దానికి ఎంతో కొంత పారితోషికం ఇస్తామని చెప్తున్నాడు ఆయన. ఎంతో కొంత డబ్బులు కానీ ఇస్తాడు. తీసుకున్న వాళ్ళు ఎవరో ఇయ్యండి అన్న. నీళ్ళ ట్యాంకర్ దగ్గర నీళ్లు తాగే దగ్గర తీసుకున్నారంట. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషం ఉన్నది.
ఈ యొక్క కోర్టు రికార్డు వచ్చేసి రణధీరా అండి. డివిఆర్ మెమోరియల్ దేవభక్తుని సుబ్బారావు గారు, కానూరు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారిది. రెండు వేల అడుగులండి. ఆనాడు కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు, ఈరోజు రెండు వందల ఈరోజు మూడు వందల అడుగులు అండి కోర్టు.
పది.
అవునండి, డి జాలాబుల్ని కొన్నారు గార్లదిన్నె రామాంజనేయులు గారు. దాంట్లో బాగున్నావా? ఏడా ఏడా చూడు, ఓపెన్ చేయి ఇప్పుడు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇప్పుడు. కాస్ట్ తెలియదండి మనకు.
శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం పదహైదు వందల ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. మొదటి జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మొదటి జత లాగిన దూరం పదహైదు వందల ముప్పై మూడు అడుగులు. ఈవేళ యొక్క కడప జిల్లా కమలాపురం మండలం పెద్ద చెప్పలి గ్రామంలో మహాశక్తి శక్తి స్వరూపిణి అయినటువంటి చెప్పలి.